కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఇంటింటికి మన ఉదయ్ శ్రీనివాస్, ప్రతి నోటా గాజు గ్లాసు గుర్తు. ప్రత్తిపాడు మండలం టి రాయవరం, బవరువాక గ్రామాల్లో గాజు గ్లాస్ గుర్తుపై పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఓట్లు వేయాలని ఇంటింటా కరపత్రాలు పంపిణీ చేశారు. కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా గెలిపించుకుంటే పరిశ్రమలు స్థాపించి యువకులు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తారని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, ప్రత్తిపాడు మండలం అధ్యక్షులు రామకుర్తి కామేష్, సీరం సీను, అమరాది శివ, కాకర్ల సతీబాబు, శివ జన సైనికులు పాల్గొన్నారు.
మీ ఉదయ శ్రీనివాస్ ప్రతి నోట గాజు గ్లాసు గుర్తు కార్యక్రమంలో భాగంగా ఈరోజు టి రాయవరం అలాగే బౌరవాక గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడ గాజు గ్లాసు గుర్తుని అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసే విధంగా మేము అందరికీ కూడా తెలియపరిచాము. మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుపుకి మా యొక్క ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ గాజు గ్లాసుని తెలియపరుస్తూ నిన్న గ్రామంలో వెళ్ళినప్పుడు ఆ వచ్చిన స్పందన కూడా చూసినట్లయితే ఖచ్చితంగా మనం అలాగే మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వరుపుల సత్యప్రభారాజా గారి యొక్క గుర్తుని, సైకిల్ గుర్తును కూడా మేము అందరూ కూడా తెలియపరిచి ఆవిడను కూడా మెజార్టీ తోటి గెలిపించే విధంగా మేము తెలియపరుస్తూ ఉన్నాము. రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఈరోజు ప్రజల్లో స్పందన చూసినట్లయితే మాకు అదే కనిపిస్తుంది. ఖచ్చితంగా గెలుపు దిశగా మేము అడుగులు వేస్తున్నాం. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదని మేము తెలియజేసుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ఉదయం టి రాయవరం గ్రామంలో మరియు ఇప్పుడు కుదురుపాక గ్రామంలో ఉదయ్ శ్రీనివాస్ గారి, మన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన ఉదయ్ శ్రీనివాస్ గారి గాజు సింబల్ గుర్తుని జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం ఈరోజు ఉదయం సాయంత్రం కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. అలాగే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వరుపుల సత్యప్రభ గారి విజయానికి కూడా మా వంతు కృషిగా సైకిల్ గుర్తును కూడా జనాలకు బలంగా తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా ఎంపీ అభ్యర్థి అయిన ఉదయ్ శ్రీనివాస్ గారి విజయం కోసం మా వంతుగా ప్రత్తిపాడు మండలంలో మా వంతు జన సైనికులు, నాయకులు అందరూ కలిసి మా వంతు కృషి చేస్తున్నాం. జై జన
జై బీజేపీ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం, చట్టం మోడీ గారు.